కర్రెగుట్టల్లో భారీ బంకర్, 1000 మంది మావోయిస్టులు ఇక ఉండడానికి వీలుగా నిర్మాణం. అగో, కర్రెగుట్టల్లో భారీ బంకర్ ఉందట, 1000 మంది మావోయిస్టులు ఉండడానికి వీలుగా నిర్మాణం కూడా ఏర్పాటైందట కర్రెగుట్టల్లో. అంటే దాదాపు 1000 మందులకు చోటు కల్పించేటువంటి వ్యవస్థ ఆడ నిర్మించుకున్నారు. మొత్తానికి 1000 మంది మావోయిస్టులు బ్రతకడానికి అంటే దాదాపు ఒక చిన్నగా ఓ పల్లె, ఓ గ్రామం ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ బంకర్ కూడా ఉన్నదంట, భారీ బంకర్. నీళ్లు సహా ఇతర సవలతులు కూడా ఉన్నట్టు గుర్తించిన పోలీసులు. నీళ్లున్నాయట, ఇతర సవలతులు కూడా ఉన్నాయట. అరే మంచిగానే గ్రామాన్ని తయారు చేసుకున్నారు మావోయిస్టులు. ఇకపోతే అడవుల్లో 6 రోజులుగా కొనసాగుతున్న కూబింగ్, భద్రతా బలగాల రాకను కూడా పసిగట్టి తప్పించుకున్న హిడ్మా దళం. మొత్తానికి హిడ్మా దళం తప్పించుకుందట. భద్రతా బలగాలు రావడాన్ని చూసి అబ్బో ఇదేటో ఉన్నది రా నాయన అనుకుని ఆయనతో దాటిండ్రట వాళ్ళంతా. కర్రెగుట్టలపైకి చేరుకుంటున్నటువంటి బ్యాకప్ పోలీసులు. మొత్తానికి కర్రెగుట్టల్లో మావోయిస్టుల కోసం కూబింగ్ నిర్వహిస్తున్న పోలీసులు. ఇకపోతే అక్కడ శనివారం రాత్రి భారీ బంకర్ను కూడా గుర్తించారు. దాన్ని 1000 మందికి పైగా ఇక మావోయిస్టులు ఉండడానికి వీలుగా నిర్మించారని, అందులో నీళ్లు సహా ఇతర సౌకర్యాలు ఉన్నాయని కూడా నిర్ధారించారు. మావోయిస్టులు కొన్ని నెలల పాటు ఈ సొరంగంలోనే ఇక తలదాచుకున్నట్టు కూడా గుర్తించారు. అది సొరంగం, భారీ కూబింగ్. ఏందది? బంకర్. బంకర్ అంటే ఇది మొత్తానికి ఒక సొరంగం లాంటిది. ఆ సొరంగము ఒక 1000 మంది అలా నివసించే విధంగా ఏర్పాటు చేసుకున్నట్టు. అందులో అవసరాలకు సంబంధించినటువంటి సరుకులు, నీళ్లు ఇక అన్నీ ఉన్నాయంట మొత్తానికి. అంటే ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఇకపోతే కర్రెగుట్టల పైన భద్రతా బలగాలు గుర్తించినటువంటి భారీ బంకర్. అయ్యో. ఇకపోతే మావోయిస్టులు కొన్ని నెలల పాటు ఈ సొరంగంలోనే తలదాచుకున్నట్టు కూడా గుర్తించారు. ఇక్కడ గతంలో మనుషులు ఇక నివసించినట్టు కూడా బంకర్లో ఇక నీటి వసతి, ఇతర సౌకర్యాలు ఉన్నట్టు కూడా మొత్తానికి పోలీసులకు స్పష్టమైనటువంటి ఆధారాలు లభించాయి. మావోయిస్టులు అనేక దశాబ్దాలుగా కర్రెగుట్టలను కూడా సేఫ్ జోన్గా ఉపయోగిస్తున్నారు. సుమారు 3000 హెలికాప్టర్ల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి ఈ అడవుల్లో ఇక వాళ్లకు అణువణువు తెలుసట మొత్తానికి. అమ్మ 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 అమ్మ, కర్రెగుట్టల్లో మొత్తానికి ఎంత దాదాపుగా కర్రెగుట్టలను సేఫ్ జోన్గా ఉపయోగిస్తున్నారట. కర్రెగుట్టలను సేఫ్ జోన్గా ఉపయోగిస్తున్నారు వీళ్ళు. సుమారు 3000 హెక్టార్ల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి ఈ అడవుల్లో వాళ్లకు అణువణువు తెలుసట. అణువణువు ఎక్కడేమున్నది, ఏం కథ మొత్తం తెలుసు ఇంకా వీళ్ళకు. అంటే పోలీసు వాళ్ళు వచ్చినా కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళు మొత్తానికి కూబింగ్ నిర్వహించిన, పోలీసు వాళ్ళు సెర్చ్ చేసిన, జల్లెడ పట్టినా కానీ ఏ ఏ సొరంగంలో ఈ జాక్కుంటే మాకు సేఫ్ ఉంటుంది, ఎక్కడ నుండి ఎటు పోతే బాగుంటుంది అనేది వాళ్ళకి మొత్తం తెలుసు. ప్రాణాలు కాపాడుకోవడానికి, వాళ్ళు బతకడానికి మొత్తానికి దారులన్నీ తెలుసు అంట. భారీ బంకర్ ఉందంట లోపట, సొరంగం మంచిగానే ఏర్పాటు చేసుకున్నారు సొరంగాన్ని.